మిశ్రమ సందేశాలు చదవండి. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిది నుండి పదిహేడు వరకు. నేటి వాక్యం: ఒక్కనోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్లును. నా సహోదరులారా, ఈలాగుండకూడదు. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం. నీవు నేను సంతోషం కలిగించే నాలుకలు కలిగి ఉండాలంటే అనుదినం మనం ప్రభువుతో గడిపి ఆయన నుండి నేర్చుకుని తీరాల్సిందే. మన ఆత్మీయవ్రేళ్ళను ఆయన వాక్యంలోకి లోతుగా పారించాలి. మనం ప్రార్థించాలి, ధ్యానించాలి. పరిశుద్ధాత్మ మన హృదయాలను దేవుని ప్రేమ సత్యాలతో నింపనివ్వాలి. అయితే యాకోబు ఒక హెచ్చరిక చేశాడు. ఏ నీటిబుగ్గ కూడా రెండు రకాల నీళ్లివ్వదు. ఏ చెట్టు రెండు భిన్న ఫలాల్ని కాయదు. యాకోబు మూడు పదకొండు పదమూడు వచనాలు. నీటిబుగ్గ ఎప్పుడూ మంచినీటినే ప్రవహించాలని మనం ఆశిస్తాం. నాలుక ఏకరీతిగా ఉండకపోతే హృదయం లోపల మూలంలోనే ఏదో సరిగా లేదన్నమాట. క్రైస్తవుడిగా చెప్పుకునే ఓ వ్యక్తి ఓసారి పనిచేస్తున్నప్పుడు కోపానికి వచ్చి చాలా పరుషమైన మాటలు నోరు జారడం గురించి నేను విన్నాను. అంతలోనే అతను ఇబ్బంది పడిపోయి తన జత పనివాని వైపు తిరిగి, నేనెందుకలా అన్నానో నాకే తెలియదు, అలాంటిది నిజంగా నాలో లేదు అన్నాడు. అతని జత పనివాడు తెలివిగా జవాబిస్తూ, అది నీలో ఉండి ఉండాలి, లేకపోతే అది నీలో నుండి బయటికి వచ్చి ఉండేది కాదు అన్నాడు. తండ్రిని స్తుతించి అంతలోనే చుట్టూ తిరిగి దేవుని పోలికలో చేయబడిన మనుషుల్ని శపించే నాలుకకు ఆత్మీయ ఔషధం ఎంతగానో అవసరమై ఉంది. యాకోబు మూడు తొమ్మిది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు ఇతరులతో పలికే మీ మాటల గురించి ఆలోచించండి. వాటిలో ఎంత శాతం మంచినీటి వ్యాఖ్యలు, ఎంత శాతం ఉప్పునీటి లేక చేదైన వ్యాఖ్యలు? ఆమెన్.